ఇప్పుడు ఎప్పుడు వాక్యము ఏం చెప్తుందో అది నువ్వు ఫాలో కావట్లేదంటే ఆ పోరాటంలో నువ్వు జయం పొందుకోవట్లా, ఆల్రెడీ పడిపోయి ఉన్నావు. అవునా కదా? పడిపోయి నీకు నువ్వు భ్రమలో ఉండి ఇది నాకు ఇంకా దేవుడు అద్భుతం చేయట్లేదు అని దేవుణ్ణి ప్రశ్నిస్తున్నావు నీకు తెలియకుండానే. అవునా కదా? చర్చి కోసం జరగే హల్లెలూయా. ఆల్రెడీ ఇక్కడ ఓడిపోయి ఉన్నాడు, నెట్టి పారేసి ఇట్లా అన్నావు మిమ్మల్ని చూసి, ఈయన చేతులు ఎరగాలి. ఇక్కడికి వచ్చి మన ఆత్మీయ కాపుల గురించి ప్రార్థనలు చేసుకుందామా? ఎంత మంచి దేవుణ్ణి, ఊరకు నవ్వుతాడు నిన్ను కాదులే, ఎంత మంచి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం తెలుసా? మన దేవుడు రక్తం కార్చాడు తెలుసా? అవునా నిజమా అంటాడు. నిన్ను ఆల్రెడీ పడేసా కదా ఇంట్లోనే, యాడ్ని చూస్తున్నా ఈ డైలాగులు? ఓహో నేనేలే మాట్లాడుతుంది. అర్థమవుతుందా? ఎక్కడ పడిపోతున్నారో తెలుస్తుందా? యుద్ధములు పోరాటాలు ఎక్కడ జరుగుతున్నాయి? లోన అవయవాల ద్వారా. శరీరానికి ఆత్మకి ఏం జరుగుతుంది? పోరాటం జరుగుతుంది. ఏది చెయ్యాలనుకుంటున్నావు నువ్వు చేయలేకపోతున్నావు, బయటికి రాలేకపోతున్నావు. ఎవరిని పడితే ఏది పడితే నాలుగు కానీ ఏది అనేసేసి వచ్చి ఇక్కడ చేతులు బాగా పైకెత్తి కళ్ళు చక్కగా మూసుకొని, అయ్యా నీవు లేకుండా నేనుండలేను అంటున్నావు. ఏ నేనేనను రా బాయ్ అంటాడు దేవుడు. ఆ వ్యక్తిని తిట్టేసి వచ్చి ఎక్కడేందిరా మస్తు మస్తు ఏమన్నా మస్తు షేడ్స్ ఉన్నాయిరా నీళ్ళు అంటాడు. అసలు మనకు తెలియకుండానే పడి మనకు తెలియకుండానే ఆల్రెడీ ప్రతి పోరాటంలో జయం పొందకుండానే పడిపోయి కూర్చొని నేను గెలుస్తా అన్నటువంటి భ్రమలో ఉంటున్నారు అందరు. ఎవరన్నా అండర్స్టాండింగ్ my language? అవునా కదా? చెప్పాలి. చూద్దాం ఇక్కడ స్పష్టంగా ఎప్పుడు వెళ్ళిపోయాడు అపవాది? వాక్యంతో మాట్లాడినప్పుడు, ఫైట్ చేసినప్పుడు. ఇప్పుడు నువ్వు కూడా ఏం చేయాలా? పోరాటము. తల్లిదండ్రులను సన్మానించమన్నాడు. ఏయ్ ఎవుతువే నువ్వు అంటున్నావు తల్లిని పట్టుకొని. ఓడిపోయావు గెలిచావా? తల్లిదండ్రులను సన్మానించేవాడు దీర్ఘాయుష్మంతుడు అవుతాడు. ఎందుకు లటకని చచ్చిపోతున్నారు? ఆల్రెడీ తల్లిని తండ్రిని ద్వేషించి పక్కన పడేసి కూర్చోబెట్టి మడతేసి కూర్చొని నీకు తెలియకుండానే దీర్ఘాయుష్ అనేది కోల్పోయి చివరికి ప్రాణాన్ని మీద తెచ్చుకుంటున్నావు నీకు తెలియకుండానే. అవునా కాదా? అవునా కాదా? దేవునికి మహిమ కలుగును. ఇప్పుడు దరిద్రంతో నువ్వు ఫైట్ చేయాలొద్దా? చేయలొద్దా? చెప్పాలి. అనారోగ్యంతో నువ్వు ఫైట్ చేయాలొద్దా? దేంతో ఫైట్ చేయాలా? వాక్యంతో.
ఇంకా అంతే అయిపోయింది నా బతుకు, వేజ్ అయిపోయింది చాలు, పిల్ల గొడ్డో గొడ్డో, పెద్ద అమ్మాయి పెళ్లి చేసి చచ్చిపోతాలే, పిల్లోడు ఒకడు పుడితే చాలు మానవుని చూసి చచ్చిపోతా. ప్రేమించాలి ప్రేమించాలి అనుకుంటా ఉంటారంట ఇక్కడ ఈయన అనుకుంటారు కానీ ప్రేమించలేకపోతున్నారు. మాతతో మాట్లాడాలి మాట్లాడాలి అనుకుంటారంట వాక్యం విని, కానీ మాట్లాడలేకపోతున్నారు. తీరా ఆమె మంచాన్ని పడిపోయి చనిపోయిన తర్వాత, అత్తమ్మో అత్తమ్మా నీ కోడలు వచ్చింది ఒకసారి లేచి చూడు అత్తమ్మా, లటక్కన లేచి రెండు బెయ్యి బెయ్యి అని మూసి మళ్ళీ పండుకోవాలా? ఏం జరుగుతుంది? నీ తలంపులో ఫైట్ జరుగుతుంది, నీ ఆలోచనలో ఫైట్ జరుగుతుంది, నీ మనసులో ఫైట్ జరుగుతుంది, నీ హృదయంలో ఫైట్ జరుగుతుంది. సపోజ్ మీ ఇంటికి వచ్చా, ఏందా రోజు ట్యాప్ కొత్తాడు ఈడు అంటే అయింది, ఏమైపోయావు? ఏం ట్యాప్ ప్రార్థన అంటాడు, ప్రార్థన దేవునితో మాట్లాడండి అంటే తప్ప? ఈడు వచ్చిన కాడి నుంచి రోజు నేను కూర్చోవాలా, ఇసుకు ఎనకపోతే మళ్ళీ ఆన్సర్ చెప్పొద్దు, ఊరుకోడు. మధ్యలో లోన వాడు ఈడు బాగా పాస్ అవుతారు. మా దేశాలు కూడా తొంగు చూస్తాడు, చండాలపు ఆలోచన. నేనేంది మంచి ఉద్దేశంతో అయ్యా మొత్తం సమృద్ధి రావాలని ప్రతి ఇంటి వంటగదికి వెళ్తాను, నాకు అలవాటు. వీళ్ళకి సమృద్ధి అయ్యాక నా బిడ్డలు ఆకలి కొరకూడదు, అన్ని డబ్బాలు నిండిపోవును గాక వీళ్ళ చేతులు ఇట నేను ఇలా ప్రార్థన చేసి బయటకు వస్తా. వీళ్ళు ఇంకోటి రకంగా హృదయంలో పాస్టర్ అన్నవాడు ఆడు కూర్చోవాలా, వీడికి వంటగదులు ఏం పని అంటే నీకు తెలియకుండానే ఏం జరుగుతుంది ఇక్కడ? ఒక పోరాటం జరిగిపోయింది, ఫెయిల్ అయ్యటం అయిపోయింది. ఫెయిల్ అయిపోయి కూర్చోన్నావు, ఫెయిల్ అయిపోయి కూర్చొని పాస్ అవ్వాలని వెయిట్ చేస్తున్నావు రిజల్ట్స్ కోసం. ఎంతసేపు రావట్లే రిజల్ట్. దేవుడు ఏమన్నా నా ప్రజలు జ్ఞానం లేక తల్లిదండ్రులు సన్మానించు. దాన్ని మా అక్కాయికి రెండు చైన్లు ఇచ్చింది, నాకేమైనా ఇచ్చిందా అంటే ఏం జరుగుతుంది ఇక్కడ?
పోరాటం కాదు, ఓడిపోయావు. పోరాటం అయిపోయింది, ఓడిపోవడం కూడా అయిపోయింది, మాంసం తినడం అయిపోయింది, నిద్రపోవడం అయిపోయింది, ఆ తర్వాత కూడా అయిపోయింది, లేచావు. నేనే సహల అమ్మా నాన్ వెజ్ తినాలి అని అనుకుంటున్నావు, ఆల్రెడీ తినటం అన్నీ అయిపోయినాయి, అరగటం, అది ఆడబోలు అడుపోవటం అన్నీ జరిగిపోయినాయి. అందుకే నా ప్రజల జ్ఞానం లేక జాగ్రత్త, టంగు స్లిప్ కావద్దు. నీ ఆలోచనలో, మనస్సులో, హృదయంలో, తలంపులో ఆల్రెడీ నువ్వు పోరాటంలో ఫెయిల్ అయిపోయావు. నమ్ము అన్నాడు, నమ్మట్లేదంటే ఆల్రెడీ నువ్వు ఆల్రెడీ ఫెయిల్యూర్. తగ్గించుకో, తగ్గించుకో, ఆల్రెడీ అయిపోయింది. కీల్కత్తం దుకాన్ బంద్, ఆప్కి అప్ని జిందగీ అన్న ఉరుడి నల్ల అయిపోయింది. ఇక ఫ్లోలో వచ్చేసింది, ఆల్రెడీ అయిపోయింది. అర్థమవుతుందా? చెప్పాలా? మాట సారి ఎంతో సారి లాగి కొట్టి సారీ అంటే లాభం ఏముంది? కొట్టావుగా. చెప్పాలా? ఒక ఆయన ఇరవై రూపాయలు వడ్డీ తీసుకుంటాడు గుంటూరులో. ఇచ్చేటప్పుడు ఎంత ముద్దు మాట్లాడుతున్నాడు అండి, అంత ముద్దు. ఫస్ట్ నెల వడ్డీకి రాగానే నేను ఈయన అంటాడు, నేను అంత ముందు దానికి దీనికి సంబంధం లేదు. కొడతావా? కొట్టు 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 అనగానే కొడతాడు దాడు. భయమని ఒక దెబ్బ కొట్టగల నేను ఈయన పో, నువ్వు నన్ను కొట్టావు అంటాడు. జాగ్రత్త. ఒక వ్యక్తిని మోసం చేస్తున్నావా, ఆల్రెడీ నువ్వు ఫెయిల్యూర్. ఒక వ్యక్తిని హృదయంలో తగ్గి నేను చీప్గా చూస్తున్నావా నీ హృదయంలో, ఆల్రెడీ అయిపోయింది నీ కథం. అవునా కదా? నీకంటే యోగ్యులుగా ఎంచుకోమన్నాడా లేదా? చెప్పాలా? దరిద్రంతో ఫైట్ చేయమన్నాడు, చేయకపోతే ఏంటి అర్థం? ఓడిపోయినట్టే. అనారోగ్యంతో ఏం చేయాలా? వాక్యంతో యుద్ధం చేయాలా? నిశ్చయంగా నా రోగంలో దేవుడు భరించు. హన్నా పోరాటం చేసింది అది. హన్నా గర్భఫలం కోసం వెళ్ళిపోయింది, దేవుని సన్నిధిలో కూర్చుంది. ఏ బయటికి పో, తాగి వచ్చేసి అన్నప్పుడు కూడా ఏమంటుంది, అక్కడ ఆ పోరాటంలో కూడా లేదు నా వెళ్ళినవాడా, నేను ఆత్మను కుమ్మరిస్తున్నా, నన్ను పనికి మాలి దానిలాగా ఎంచవద్దు. గెలిచిందా ఓడిపోయిందా? హో, ఇజ్రాయేలీల దేవుడు నీ మనవి అంగీకరించును గాక. అవునా కదా? ప్రతి క్షణం ఏ ఎవరితో పోరాటం ఉంది? శత్రువుతో పోరాటం, శరీరంతో పోరాటం ఉంది, మంచి చెడులకు పోరాటం ఉంది, వెలుగుకి చీకటికి పోరాటం ఉంది, పరిశుద్ధతకి అపవిత్రతకు పోరాటం ఉంది, నీతికి దుర్నీతికి పోరాటం ఉంది, విశ్వాసమునకు అవిశ్వాసమునకు పోరాటం ఉంది. జరుగుతుందా లేదా? ఎంత నువ్వు సంఘంలో విన్నా, ఎంత ఇచ్చేసినా నువ్వు భయపడొద్దు అంటే నువ్వు భయపడుతున్నావు అంటే ఆల్రెడీ ఓడిపోయావు. నమ్ము అంటే నమ్మట్లేదంటే ఏముంది, ఓడిపోయావు. అవునా కాదా? ఒక అద్భుతం నీ జీవితంలో చేస్తాడు, ఏం చేస్తాడో ఏందో.
వింటున్నారా? అర్థమైందా? చూడండి, యోసేపు మీద ఫైట్ వచ్చిందా లేదా? యోసేపును పట్టుకోవడానికి ఎవరు వచ్చింది? స్త్రీ వచ్చింది. అతను ఏం చేశాడు? పారిపోయాడు. గెలిచాడా? ఓడిపోయాడా? దేవునికి మహిమ కలుగును గాక. నా దేవుని ఎదుట నేను ఇట్లాంటి పాపం నేను ఎలా చేయాలి? నా దేవుడు పరిశుద్ధుడు, నేను ఇలాంటి పాపం చేయవచ్చా అని అవసరమైతే జైలుకి వెళ్తాను కూడా ఇష్టపడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. కొంచెం శ్రమ పడ్డాడు, అయినా విజయం పొందుకున్నాడు. దేవునికి మహిమ. అవునా కాదా? ఎంతమందికి వాక్యం అర్థమైంది? యోబు అన్ని పోయినాయి యోబుకి. ఒక్క మాట నా నెగిటివ్ మాట్లాడా? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకును, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పాస్ అయ్యాడా, ఫెయిల్ అయ్యాడా? రెండంతల ఆశీర్వాదం. అవునా కాదా? జాగ్రత్త, మనకు తెలియకుండానే మనం ఫెయిల్ అవుతున్నారు ప్రజలు. అవునా కదా? అర్థమవుతుందండి? ప్రకటన ఇరవై ఒకటి ఏడులో ఒక మాట ఉంటుంది, చూద్దాం.
జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును. నేనతనికి దేవుడనయ్యుందును, అతడు నాకు కుమారుడయ్యుండును. పిరికి
జయించు వారికి ఏంటంటే వీటినన్నింటినీ చూద్దాం.
స్వతంత్రించుకొనును.
ఎఫెసీ ఆరు పన్నెండు.
ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు కానీ
ఏలైనగా మనము పోరాడునది శరీరులతో కాదు కానీ ప్రధానులతో.
ప్రధానులతోనూ
నాకెళ్ళి చూడు, నాకెళ్ళి చూడ, మనం పోరాడేది మనుషులతో. నువ్వు మనిషితో పోరాడుతున్నావు అంటే ఏంది ఆల్రెడీ నీ చెప్పాలా? ఓడిపోయావు. అర్థమైందా? మనిషితో పోరాటం చేస్తున్నావు అంటే ఏంటి? ఆల్రెడీ నువ్వు మూర్ఖత్వంతో, అజ్ఞానంతో, వాక్యము దిగక, వాక్యానుసారమైన జ్ఞానము లేక, వాక్యము హృదయంలో లేక, ఆ లోతైన మర్మము నీకు అర్థం కాక ఒక వ్యక్తిని ద్వేషిస్తున్నావు అంటే ఆల్రెడీ నువ్వు పడిపోయి. ఎందుకంటే వాక్యం ఏం సెలవిస్తుంది? మనము పోరాడునది శరీరాలతో.
కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము.
చూసారా? చూడండి, వెంటనే మనకు ఒక ఇక్కడ చూడు, వెంటనే మైండ్లో నేను మనిషితో పోరాటం కాదు, నేను పోరాడేది దయ్యాలతో అన్న సంగతి నీకు తెలియాలి. నీకు తెలియకుండానే ఒక వ్యక్తిని పనికి మాలదానా అంటున్నావు అంటే నువ్వు ఆల్రెడీ ఫెయిల్యూర్. పనికి మాలినోడా అంటే నువ్వేంది? ఫెయిల్యూర్. నిన్ను నువ్వు తిట్టుకున్నా కానీ నువ్వు ఆల్రెడీ You are not an ordinary. నువ్వు ఎవరు శరీర భాగము? క్రీస్తు శరీరంలోని భాగం. అంటే నిన్ను నువ్వు తిట్టుకుంటుంటే కూడా ఎవరిన ఎవరు తిడుతున్నావు ఇప్పుడు నువ్వు చెప్పాలా? ఆ? ఆయన తిడతా అంటే ఆల్రెడీ ఏమైంది ఇది? నా ప్రజలు జ్ఞానము లేక. దేవుని రాజ్యంలో ఉండాలంటే ఇరుకు మార్గంతో పోరాడాల, అవునా కదా? అవమానాలు వస్తాయి, నిందలు వస్తాయి. విన్నారా?